Ramoji Rao పార్థివ దేహాన్ని ఫిల్మ్ సిటీలోని ఆయన నివాసానికి తరలించారు. ఫిల్మ్ సిటీ దగ్గర మా ప్రతినిధి జ్యోతి సిద్ధంగా ఉంది. మరిన్ని వివరాలు తెలుసుకుందాం. జ్యోతి.
రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూశారు. గత కొద్ది రోజుల నుంచి కూడా ఆయన తీవ్రమైనటువంటి అస్వస్థతకు గురైనటువంటి నేపథ్యంలో నానక్రామ్గూడలో ఉన్నటువంటి స్టార్ హాస్పిటల్లో అతన్ని అడ్మిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత తెల్లవారుజామున 4:50 ప్రాంతంలో తుది శ్వాసను విడిచారు రామోజీరావు. అయితే ప్రస్తుతం మనం ఫిలిం సిటీ దగ్గర ఉన్నాము. ప్రముఖులందరూ కూడా ఇక్కడికే వస్తున్నారు. అతని నివాసం ఇక్కడ నుంచి దాదాపుగా కొన్ని కిలోమీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన నివాసం ఉంటుంది. ప్రతి ఒక్కరి విషయం తెలుసుకున్న తర్వాత ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు, ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అతను ఒకవైపు భారతీయ వ్యాపారవేత్తగా, అంతేకాకుండా అటు ఇండస్ట్రీ పరంగా కావచ్చు, లేకపోతే ఒకవైపు వ్యాపారవేత్తగా కావచ్చు, ఒకవైపు ఎన్నో మీడియా సంస్థలకు సంబంధించి అంటే ప్రతి ఒక్కటి కూడా తనకంటూ ఒక మార్కును క్రియేట్ చేసుకున్నారు. ఎంతో మంది లక్షలాది మంది వాళ్ళకి కూడా ఒక ఉద్యోగ కల్పన కావచ్చు, అవకాశాలు కావచ్చు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో రామోజీరావు ఇక లేరు అన్న విషయాన్ని మాత్రం ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ ఫిలిం సిటీకి ఒక్కొక్కరుగా కూడా ప్రముఖులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. విషాద ఛాయలు ఇక్కడ అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. 1936 నవంబర్ 16న జన్మించారు రామోజీరావు. చెరుకూరి రామయ్యగా తర్వాత అంటే రామోజీరావు తాత చనిపోయిన తర్వాత అతనికి ఆ పేరు పెట్టారని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో రామోజీ అని పేరు చెప్పగానే కూడా రామోజీకి సంబంధించినటువంటి ఆ సంస్థలు కానీ అవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఫిలిం సిటీకి సంబంధించి ప్రపంచంలోనే ఒక ఫిలిమ్స్ నగరంగా పేరొందినటువంటి ఫిలిం సిటీలోనే రామోజీరావు నివాసం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు.
రైట్ జ్యోతి.